హలో అండి, welcome to Gramee Naturals. మన గ్రామీ నేచురల్స్లో నువ్వుపప్పు నూనె అండి ఐదు లీటర్లు కేవలం వంద మందికి పదిహేడు వందల యాభై రూపాయలకి ఇస్తాం. మనం వీడియో రిలీజ్ చేసాం. ఆ లాటరీ ద్వారా నేమ్స్ అన్ని కూడా కామెంట్ చేసిన వాళ్ళన్నీ కూడా లాటరీ ద్వారా సెలెక్ట్ చేస్తామని చెప్పాం కదండి. ఇప్పుడు ఆ లాటరీ వంద మందికి ఎవరైతే వచ్చిందో ఆ నేమ్స్ సెలెక్ట్ చేద్దాం. అలాగే ఈ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా వచ్చి దగ్గరుండి చెక్కగానులో మీరు దగ్గరుండి తీసుకోవచ్చు. అలాగే వేరే ఊరు నుంచి అయితే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాను. ఆ వంద మంది ఎవరైతే వస్తున్నారో ఇప్పుడు మనం డ్రా తీసి లైవ్లోనే ఇవన్నీ కూడా చూద్దామండి. ఫస్ట్ నేమ్ అండి, ఫస్ట్ ఎవరు వస్తున్నారో చూద్దాం. కలపండి బాగా. నెంబర్ ఫస్ట్ అండి, ఇది నెంబర్ వన్ అండి, శైలజ దారా యూట్యూబ్ ఛానల్ అండి ఇది. తీయండి, మీరు తీయండి.
మీ తీయండి, తీయండి. దాని నెంబర్ వేసేయండి.
నెంబర్ సెకండ్ అండి ఇది, ఇది ఇన్స్టాగ్రామ్ అండి ఇది, Devathi. Number three YouTube channel అండి ఇది, ఆదిలక్ష్మి
చెడెల్ల
యూట్యూబ్ ఛానల్ అండి. Number four
turbo
turbo YouTube channel అండి ఇది. Number five Poojitha YouTube channel అండి ఇది. Number six Prashanti YouTube channel అండి ఇది. Number seven Umadevi YouTube channel అది కూడా. Number eight Sudhamani YouTube channel అండి ఇది. Number nine Anu unique collections YouTube channel అండి ఇది. Number ten Priya Rajeshwari YouTube channel అండి ఇది. పది నేమ్లు అయినాయండి. అలాగే మనం నేమ్స్ స్టార్టింగ్ నేమ్స్ నేమ్స్ ఉన్నాయో వాటి మాత్రం మనం చెప్పడం జరుగుతుందండి. మీకు స్క్రీన్ మీద పూర్తి నేమ్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఒకసారి మీరు స్క్రీన్ మీద కూడా నేమ్స్ చెక్ చేసుకోండి. నెంబర్ లెవెన్ అండి ఇది, ఇది ఇన్స్టాగ్రామ్ అండి ఇది, గీతాకృష్ణ.
Number twelve Shweta YouTube channel అండి ఇది. నెంబర్ థర్టీన్ ఇది ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి ఇది,
Cherukuri Anusha. Cherukuri.
Cherukuri Anusha Instagram నేనే. Number fourteen Kolluru Bhagyalakshmi YouTube channel అండి ఇది. నెంబర్ ఫిఫ్టీన్ ఇది ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి ఇది, Srinivas Kattula. Number sixteen Kalyan Kumari Instagram name అండి ఇది.
Kalyani Kumari.
Number seventeen J three six nine YouTube channel. Number eighteen ఇది కూడా ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి ఇది, Shanu.
Shanu.
Number nineteen Nazeer Shaik number nineteen. Number twenty Kumari YouTube channel అండి ఇది, Vijay Kumari.
Vijay Kumar.
Twenty
Twenty
number twenty one అండి ఇది, వేణు నాని ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి ఇది. Number twenty two Kotesh YouTube channel అండి ఇది. నెంబర్ ట్వంటీ త్రీ ఇది ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి ఇది, Naresh Naidu.
Naresh Naidu.
Number twenty four Instagram name అండి ఇది, Bhuvana. Twenty four అయినా.
Twenty twenty
Number twenty five R J Reddy YouTube channel అండి ఇది. Number twenty six Bhagyalakshmi YouTube channel. Number twenty seven Instagram అండి ఇది, Srilatha. Number twenty eight Instagram అండి ఇది కూడా, Anitha.
Month
Number thirty
twenty nine
twenty nine అయిపోయినాయి అయినాయి కదా.
twenty eight.
Number twenty eight nine YouTube channel అనేది Lakshmi.
Lakshmi Padma. Lakshmi Padmaja.
నెంబర్ థర్టీ ఇది ఇన్స్టాగ్రామ్ అండి. ఇది కూడా రజనీష్. థర్టీ నేమ్స్ అయిపోయి పూర్తయినాయండి, ఇంకా సెవెంటీ నేమ్స్ ఉన్నాయి. అలాగే మనకి గ్రౌండ్ నట్ ఆయిల్కి అయితే చాలా కామెంట్స్ వచ్చినాయండి. మనకి సెస్మి ఆయిల్కి అయితే థౌజండ్ ప్లస్ వచ్చినాయి. అదే గ్రౌండ్ నట్కి అయితే ఫోర్ థౌజండ్ కామెంట్స్ దాకా వచ్చినాయి. సెస్మి ఆయిల్లో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ అండి. ఇది thirty one Mahesh, thirty two Padmavathi YouTube channel అండి. Number thirty three Leela Instagram అండి ఇది. నెంబర్ థర్టీ ఫోర్ ఇది కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిందండి. ఇది పద్దు. థర్టీ ఫైవ్ కదా. నెంబర్ థర్టీ ఫైవ్ ఇది యూట్యూబ్ ఛానల్ అండి. ఇది గిర్కల్ Panch photography. Number thirty six ఇది కూడా ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి. ఇది Lakshmisri Atluri. Thirty
Seven.
number thirty seven ఇది కూడా ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి. ఇది Sunanda Juices oats Instagram అండి.
Sunanda.
ఇది
Thirty nine.
Number thirty nine YouTube channel అండి. ఇది Munja Mallika. Number forty Instagram name అండి. ఇది Radhika.
Radhika.
Forty names అయినాయి అండి, ఇంకా సిక్స్టీ నేమ్స్ ఉన్నాయి. తొందర తొందర తీయండి. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి. ఇది Mamata.
Mamata.
Forty two number forty two ఇది కూడా ఇన్స్టాగ్రామే వచ్చింది. శ్రేయాస్ దీపు.
ఇక్కడ
నేను
ఫార్టీ త్రీ అన్న forty three forty three.
forty four కదా, Number forty three అండి. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ వచ్చింది.
Supraja.
Supraja. Number forty four ఇది కూడా ఇన్స్టాగ్రామ్ అండి. Sharada Chandu. Number forty five YouTube channel అండి. ఇది షణ్ముఖ్.
Number forty six YouTube channel ఇది, Janardhan Rao. Number forty seven ఇది ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి, ఇది Uday Prasanna. Number forty eight Someswararao YouTube channel అండి ఇది. నెంబర్ ఫార్టీ నైన్ ఇది ఇన్స్టాగ్రామ్ అండి, ఇది Sukku one seven six seven. Number fifty nine N Y two five one nine Instagram అండి ఇది.
Nine nine
Number fifty one Sukanya YouTube channel, ఇది ఇన్స్టాగ్రామ్ అండి ఇది. నెంబర్ ఫిఫ్టీ టూ ఇది కూడా ఇన్స్టాగ్రామ్ అండి ఇది, Prasanna.
Prasanna
Number fifty three Nagamani D V. Number fifty four తొందరగా సుజాత సిహెచ్ యూట్యూబ్ ఛానల్ అండి ఇది. Number fifty five
Krishna Reddy
Krishna Reddy Instagram అండి ఇది. Fifty six Lakshmi Mahalakshmi YouTube channel అండి ఇది.
six seven fifty seven fifty seven
Number fifty seven Tanja Instagram అండి ఇది.
Geethanjali
Fifty eight number fifty eight అండి ఇది Toshika YouTube channel. Number fifty nine
Dev
Deru Instagram అండి ఇది. Number sixty Sridhar Lanka. Number sixty ఇక్కడ సిక్స్టీ నేమ్స్ పూర్తయినాయండి, ఇంకా ఫార్టీ నేమ్స్ ఉన్నాయి. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మీరు ఇక్కడ మన ఫ్యాక్టరీకి వచ్చి లైవ్లో తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే కామన్గా బయట మీరు గానుగల దగ్గరికి వెళ్తే లైవ్లో ఇవ్వడం అనేది చాలా తక్కువ, రేరు. కానీ మీరు ఈ లాటరీలో గెలుచుకున్న వాళ్ళకి కూడా మేము లైవ్లో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా ఉండి మీరు దగ్గరుండి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఆ లైవ్లో తీసుకున్న ఆయిల్కి మీరు వాడుతున్నప్పుడు ఆ ఫీల్ వేరే ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరైతే ఈ లాటరీలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళు వచ్చి మీరు లైవ్లోనే తీసుకోండి. అది చాలా మీకు ఆయిల్స్ ఏ విధంగా తయారవుతున్నాయి, ఆ కలర్స్ ఒరిజినల్ కలర్స్ ఎట్లా ఉన్నాయి, మీకు ఇప్పుడు మార్కెట్లో ఉన్న దానికి దీనికి డిఫరెన్స్ ఏంటని మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏమాత్రం టైం ఉన్నా విజిట్ చేయండి.
అలాగే ఇప్పుడు సిక్స్టీ వన్ ఇంకా ఫార్టీ నేమ్స్ ఉన్నాయండి, అవి కూడా తొందరగా తీద్దాం. నెంబర్ సిక్స్టీ వన్ అండి, ఇది ఇన్స్టాగ్రామ్, ఇది Archana. Number sixty two Switch YouTube channel అండి ఇది.
ఎన్ని పేర్లు పెట్టినా
Number sixty three Teja Sriveera. Number sixty four Vikram Raju. Number sixty five ఇది ఇన్స్టాగ్రామ్ అండి, ఇది మధు. నెంబర్ సిక్స్టీ సిక్స్ ఇది కూడా ఇన్స్టాగ్రామ్ వచ్చిందండి, Tejeshwar అంతేని.
Tejeshwar. Sixty six అయిపోయింది.
Number sixty seven Murali. Number sixty eight YouTube channel అండి ఇది, Shivagayatri.
Shivagayatri,
Number sixty nine Sonu Instagram అండి ఇది. Number seventy
Valluri Lakshmi,
Valluru Lakshmi. Number seventy one Malan Begum. Seventy two YouTube channel అండి ఇది కూడా, మరి మేఘాంజలి.
మేఘన,
నెంబర్ సెవెంటీ త్రీ ఇది ఇన్స్టాగ్రామ్ నేమ్ అండి ఇది,
Kiran Siri,
Kiran Siri. Number seventy four Raghu Pasla Instagram name అండి ఇది. Number seventy five YouTube channel అండి ఇది, Goli Umakar. Number seventy six Kuramana YouTube channel అండి ఇది. Number seventy eight Instagram name seven sorry seventy seven Shanmukha.
Seventy seven.
Number seventy eight Kandula Bhaskar YouTube channel అండి ఇది. Number seventy nine Instagram name ఇది, Ramadevi.
Ramadevi,
నేను
Seventy nine.
Number eighty Instagram name అండి ఇది, Swathi one five seven zero. ఇంకా ట్వంటీ నేమ్స్ మాత్రమే ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
Number eighty one Instagram అండి ఇది, Swaroopa.
Jyothi Swaroopa. ఒకటే
Number eighty two
Seelam Chandra.
Seelam Chandra, Instagram అండి ఇది కూడా. నెంబర్ ఎయిటీ త్రీ ఇది ఇన్స్టాగ్రామ్ అండి ఇది కూడా, Mahadev, Arjun Mahadev.
Arjun
Eighty number eighty four Chaitra Varshita.
four.
Number eighty five N S jewellery YouTube channel అండి ఇది.
N
Number eighty six
Nagaraju.
Nagaraju. Number eighty seven ఇది ఇన్స్టాగ్రామ్ అండి, karate.
Karate.
Number eighty eight Vijayalakshmi.
Eighty eight Vijay
Number ninety Instagram అండి ఇది, గణేష్, Ganesh Bhagavan.
Bhagavan.
Eighty nine
Ninety eight కదా.
ninety కాదు
Ninety four
Number ninety YouTube channel అండి ఇది, శ్రీనివాస్ Bezawada.
Srinivas Bezawada.
ఇంకా పది నేములు మాత్రమే ఉన్నాయండి. Number ninety one Venkateswararao. Number ninety two Swapna YouTube channel అండి ఇది. Number ninety three Lakshmi.
Lakshmi Muga.
Number ninety four Instagram అండి ఇది, Kumar, Anil Kumar.
Ninety five.
Number ninety five Mava Sundar YouTube channel అండి ఇది, ninety five.
Ninety six అది.
Ninety six
Number ninety six ఇది ఇన్స్టాగ్రామ్ అండి ఇది,
Savitha.
Savitha. Number ninety seven ఇంకా ఫోర్ నేమ్స్ మాత్రమే ఉన్నాయండి. యూట్యూబ్ ఛానల్ ఇది,
Praneeth.
Praneeth. Number ninety eight ఇది కూడా యూట్యూబ్ ఛానల్ అండి. ఇది ప్రతీకం లక్ష్య ప్రతీకం YouTube channel. Number ninety nine అండి. ఇది ఇన్స్టాగ్రామ్ అండి. ఇది అర్చన కాట్నేని
నేను లాస్ట్.
బాగా లాస్ట్ నేమ్ అండి. ఇది హండ్రెడ్ కలపండి. ఇది నువ్వుపప్పు నూనె అండి. ఇది మనకి బాలింతరాలు అంటారు కాబట్టి మనకి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే కామన్గా ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఉదయ్ కుమార్ స్వామి యూట్యూబ్ ఛానల్ అండి. ఇది హండ్రెడ్ నేమ్స్ పూర్తయినాయండి. ఒకసారి మీరు స్క్రీన్ మీద పూర్తిగా నేమ్స్, సర్ నేమ్స్ కూడా ఉన్నాయి, అవి చెక్ చేసుకోండి. అంటే లక్ష్మి అనే వాళ్ళు చాలామంది ఉంటారు, నేను జస్ట్ నేమ్స్ చెప్తున్నాను. తర్వాత పక్కన సర్ నేమ్ అనేది మీరు స్క్రీన్ మీద వస్తుంది. ఒకసారి ఆ నేమ్స్ కూడా చెక్ చేసుకుని మీరు ఈ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు. నేను చాలాసార్లు చెప్తున్నాను వీడియోలో, లైవ్లోనే మనం ఇవ్వడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాం. మీరు కూడా తీసుకుంటే అలాగే మంచిది. మీకు మార్కెట్లో కల్తీ ఆయిల్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఒరిజినల్ ఆయిల్స్ ఏ విధంగా ఉంటాయని పూర్తిగా అర్థమవుతుంది. దానికోసమే మన గ్రామీణ నేచురల్స్ డే వన్ నుంచి కూడా లైవ్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మేము లైవ్లో ఇవ్వడం కానీ కోసం మేము చాలా కష్టపడి మా ఎంప్లాయీస్ కానీ మేము కానీ దీన్ని కస్టమర్లకు చూపించి మరీ ప్రొడక్షన్ చేస్తున్నామండి. కాబట్టి మీరు ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకుని మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా లాటరీ, ఎందుకంటే మనం కొంతమందికైనా మన గ్రామీణ నేచురల్స్ తరపు నుంచి అందుబాటు ధరల్లో కొంతమంది అయినా తీసుకుంటారని చెప్పేసి మనం ఈ వంద మందికి గివ్ వీడియో చేస్తున్నాం. కాబట్టి దీన్ని కూడా మీరు అందరూ ఎంకరేజ్ చేస్తే చాలా బాగా మెసేజ్లు చేస్తున్నారు. కాబట్టి వీడియోస్ కూడా మన గ్రామీణ నేచురల్స్ వీడియోస్ అందరికీ కూడా వెళ్ళేలా షేర్ చేయండి. ఎందుకంటే దీంట్లో కంటెంట్ ఒరిజినల్గా ఉన్న కంటెంట్ని మాత్రమే మనం దాంట్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మేము చేసే ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు కూడా లైవ్లో ప్రతిరోజు కూడా ఏం జరుగుతుంది అనేది మీకు మీరు ఇక్కడికి వచ్చినా రాకపోయినా చూసే విధంగా వీడియోస్ అన్ని చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను. అలాగే మనకి స్టోర్స్ కూడా అన్ని చోట్ల ఉన్నాయండి, మీరు అక్కడ కూడా తీసుకోవచ్చు. అలాగే వంద మంది కూడా ఖచ్చితంగా మీరు లైవ్లో తీసుకుంటానికి ట్రై చేయండి, లేదు అంటే నేను పంపిస్తాను. అలాగే మనకి స్టోర్స్ ఉన్నాయి కదండి, స్టోర్ దగ్గరికి వెళ్తే ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉండదండి. ఎందుకంటే మన ఫ్యాక్టరీ నుంచి మనం ఇవన్నీ పంపిస్తాం. మీరు ఫ్యాక్టరీకి వస్తే లైవ్లో తీసుకోవచ్చు, లేదంటే మీకు డెలివరీ హైదరాబాద్ వరకు పంపిస్తాను. అలాగే వేరే ఊరు నుంచి కూడా మీకు కావాలంటే ట్రాన్స్పోర్ట్ ద్వారా మనకి లైవ్ యూనిట్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచే ఇది పంపిస్తామండి. మన స్టోర్స్లో అయితే ఈ ఆఫర్ ఉన్న వాళ్ళకి స్టోర్స్లో ఇవ్వడం అనేది కుదరదండి. కాబట్టి మీరు ఆ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్స్ ఇంకేదైనా డీటెయిల్స్ ఉంటే ఫోన్ చేయండి. అలాగే మనం గ్రౌండ్ నట్ ఆయిల్ మీద వంద మందికి వీడియో చేసినప్పుడు చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే సెస్మి ఆయిల్ కూడా చాలా మంది వచ్చారు, కానీ గ్రౌండ్ నట్కి దాదాపుగా ఫోర్ థౌజండ్ కామెంట్స్ వచ్చినాయి. అలాగే సెస్మి ఆయిల్కి అయితే ఒక థౌజండ్ కామెంట్స్ మాత్రం వచ్చినాయి. కాబట్టి మీరు నెక్స్ట్ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్లో మీకు ఏది కావాలని మీరు కూడా కామెంట్ చేయండి. ఏదైనా కామెంట్ చేస్తే ఆ ప్రోడక్ట్ మీద నేను ఆఫర్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువ మంది ఎవరైతే ఏమైతే అడుగుతున్నారో దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఆ గివ్ వీడియోలో అదే అదే చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు ఆల్రెడీ డిస్ప్లేలో లేదంటే మన పీడిఎఫ్లో కూడా మీకు ఆల్రెడీ తెలుసు.
మన దగ్గర ఉన్న గాను నూనెలు కానీ, లేదా రోకలు దంచిన కారాలు, పసుపులు, ఇలాంటి పొళ్ళు కానీ, లేదా డ్రై ఫ్రూట్స్ కానీ, అలాగే స్పైసెస్ కానీ, పప్పులు కానీ, మీకు స్నాక్స్ కానీ, పచ్చళ్ళు కానీ, ఏది కావాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి. దాని మీద లేదా ఆయిల్స్ కాంబోలో కావాలన్నా, పచ్చళ్ళ కాంబోలో కావాలన్నా, పప్పులు కాంబోలో కావాలన్నా మీరు కామెంట్ చేస్తే దాన్ని నేను బెస్ట్ రేట్ అంటే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. అంటే మనం ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్స్ మీద మనం సాధ్యమైనంత వరకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ మార్కెట్లో ఎక్స్పైర్ అయిపోయిన వాటి మీద, అలాగే పాలిష్ వెరైటీల మీద ఇచ్చే ఆఫర్స్ కాదండి. మనం అన్ని ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీలు లైవ్లో తయారు చేసి ఇస్తామని చెప్తున్నాం. నేను ఎప్పుడు ఆఫర్ ఇచ్చినా కూడా మీరు కళ్ళ ముందు తయారు చేసి ఇచ్చే విధంగానే నేను ఆఫర్స్ ఇస్తాను. కాబట్టి మంచి ఐటమ్ మీద ఆఫర్ అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు జస్ట్ మనల్ని ఎంకరేజ్ చేస్తా కామెంట్ చేయండి, అంతే, ఏం లేదు. మీరు ఆ కామెంట్ చేసిన వంద మందిని ప్రతి వీడియోలో కూడా మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి అది కూడా చెక్ చేసి కామెంట్ చేయండి. Thank you very much.